ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాలన్నింటికి సంబంధించి రేషన్ కార్డే ఆధారం కానుంది, కొలమానం కానుంది. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇవన్నీ పథకాలు కూడా రావడం జరుగుతుంది. ఇక రేషన్ కార్డే ఆధారం. 6 గ్యారంటీలకు 28 నుంచి దరఖాస్తుల స్వీకరణ, జనవరి 6 వరకు దరఖాస్తుకు అవకాశం. గడువులోపు దరఖాస్తు ఇవ్వకపోయినా ఆందోళన వద్దు, ఖచ్చితంగా గడువు ముగిసిన తర్వాత అంటే జనవరి 6 వరకు దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. 28 నుంచి 6 వరకు కాబట్టి 6 తర్వాత కూడా దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. ఎలాంటి టెన్షన్ పడవద్దు తెలంగాణ సమాజం. ఆ తర్వాత కూడా అధికారులకు ఇచ్చి రసీదు తీసుకోవచ్చు. అన్ని గ్రామాలు పట్టణాల్లో ప్రజాపాలన సభలు నిర్వహించడం జరుగుతుందంటూ మంత్రి పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ ప్రకటించిన 6 గ్యారంటీల అమలుకు సంబంధించి డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. సచివాలయంలో అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఆ సమావేశ వివరాలను సచివాలయం మీడియా పాయింట్లో పొంగులేటి విలేకరులకు వివరించారు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజల గుమ్మం వద్దకే పాలన వెళ్తుందని, ఎన్నికల వేళ ఇచ్చిన 6 గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. 6 గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులను ప్రజలకు 1-2 రోజుల ముందుగానే అందిస్తున్నట్లు పేర్కొన్నారు. డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు గ్రామ పట్టణాల్లో నిర్వహించబోయే ప్రజాపాలన సభల్లో దరఖాస్తులను తీసుకుంటామన్నారు. రేషన్ కార్డు ఆధారంగా అర్హులు అందరూ గ్రామ సభల్లో దరఖాస్తులు అందజేయాలని ప్రజలకు సూచించారు. దరఖాస్తులను అధికారులకు అందించిన తర్వాత ఒక రసీదు ఇస్తారని తెలిపారు. చిన్న గ్రామాలే కాదు, చెంచుగూడాలు, 10 ఇల్లు ఉన్న ప్రాంతాలకు వెళ్లి మరి దరఖాస్తులు స్వీకరిస్తామని స్పష్టం చేశారు. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు. ఒకవేళ ఎవరైనా అర్హులు గడువు లోపు దరఖాస్తు ఇవ్వలేకపోయినా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. తర్వాత కూడా సంబంధిత అధికారులకు దరఖాస్తులు ఇచ్చి రసీదు తీసుకోవచ్చని, గ్రామాల్లో అందరి నుంచి దరఖాస్తులు స్వీకరించిన తర్వాతే పథకాల అమలు ఉంటుందని తెలిపారు. గత ప్రభుత్వంలో మాదిరిగా 2 రోజుల్లో వెబ్సైట్ను మూసివేయబోమన్నారు. ప్రజాపాలన సభల నిర్వహణకు అవసరమైన నిధులను కూడా సీఎం విడుదల చేశారని, దరఖాస్తుదారులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించాలని తెలిపారు. తాజా సమావేశంలో సీఎంతో సహా కేబినెట్ మంత్రులందరూ అధికారులు చెప్పింది విన్నారని, అలాగే తమ ప్రభుత్వ ప్రాధాన్యాలను వారికి వివరించినట్లు పేర్కొన్నారు. తమది గత ప్రభుత్వంలా కాదని, గతంలో మాదిరిగా చెప్పింది విని అదే అమలు చేయాలనే విధానం తమకు లేదని స్పష్టం చేశారు. 6 గ్యారంటీల్లో రెండింటిని ఇప్పటికే అమలు చేస్తున్నామని, వాటిలో మహాలక్ష్మి పథకానికి అద్భుత స్పందన వస్తుందని తెలిపారు. భవిష్యత్తులో తాము ప్రకటించిన పథకాల ఫలితాలు ఎలా ఉన్నాయనే అంశాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటామని తెలిపారు. ఇక రాష్ట్రంలోకి డ్రగ్స్ రాకుండా కట్టడి, ధరణి పోర్టల్తోనూ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని పొంగులేటి చెప్పారు. ఈ పోర్టల్తో సామాన్యులకు ఒరిగిందేమీ లేదని, ధరణి అడ్డు పెట్టుకుని గత పాలకులు ప్రభుత్వ భూములు కబ్జా చేసి రెగ్యులరైజ్ చేసుకున్నారని ఆరోపించారు. మరికొన్ని ప్రాసెస్లో ఉన్నాయని, వాటన్నిటిపై ప్రభుత్వం దృష్టి సారించిందని, వాటిని రాబట్టేలా చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. ధరణి ప్రక్షాళన చేసి లోపాలను సరిదిద్ది సామాన్య ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేస్తామన్నారు. పూర్తిస్థాయి ఆధారాలతో ప్రజల ముందుకొచ్చి ధరణిపై మాట్లాడుతామన్నారు. సమావేశంలో డ్రగ్స్, నకిలీ విత్తనాల అంశంపైన ముఖ్యమంత్రి అధికారులతో చర్చించినట్లు పొంగులేటి తెలిపారు. ఈ విషయంలో పోలీసు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చామని, డ్రగ్స్ మహమ్మారిని రాష్ట్రంలోకి రాకుండా చర్యలు తీసుకోవాలని సూచించినట్లు పేర్కొన్నారు. యువతకు డ్రగ్స్ ఎంత ప్రమాదకరమో నకిలీ విత్తనాలు కూడా రైతులకు అంతే ప్రమాదకరమని, వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్లు చెప్పారు. ప్రభుత్వానికి ఐఏఎస్, ఐపీఎస్ అధికారులే కళ్ళు చెవులు వంటి వారిని గత ప్రభుత్వంలో మాదిరిగా కాకుండా ప్రజలకు మంచి చేసేలా నడుచుకోవాలని స్పష్టంగా తెలియజేశామని పేర్కొన్నారు. ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేరేలా తమ ప్రభుత్వం నడుచుకుంటుందని పొంగులేటి పేర్కొన్నారు. ఇక రాష్ట్రాన్ని అప్పుల్లోకి నెట్టడం అభివృద్ధి అంటూ ఆయన ప్రశ్నించారు. ధరణిని రద్దు చేస్తామంటున్న కాంగ్రెస్ను బంగాళాఖాతంలో కలపాలన్న కేసీఆర్నే ప్రజలు బంగాళాఖాతంలో కలిపేశారని పొంగులేటి చెప్పారు. ధనిక రాష్ట్రాన్ని 6.71 లక్షల కోట్ల అప్పుల్లో నెట్టివేయడం అభివృద్ధి అని ప్రశ్నించారు. ఆస్తులు సృష్టించామని గత పాలకులు చెబుతున్నారని ఓ విలేకరి అడగ్గా, మంచిగా ఉన్న సచివాలయాన్ని కూల్చి భవనం నిర్మిస్తే అది అభివృద్ధి అంటూ పొంగులేటి నిలదీశారు. లక్షల కోట్ల అప్పులు చేసి ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వం విద్య, వైద్యం సహా అన్ని అంశాలపై పకడ్బందీగా వ్యవహరిస్తుందని, ఎవరిపైనా కక్షపూరిత చర్యలు ఉండవని, అదే సమయంలో తప్పు చేస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించబోవని హెచ్చరించడం జరిగింది. అంటే ఈ దొంగ పార్టీ టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి తప్పులు మేము చెయ్యం నాయన. ఏవైతే ప్రజా సంక్షేమం కోసం 6 గ్యారంటీలు ఇవ్వడం జరిగిందో 6 గ్యారంటీలు ఇప్పటికే 2 గ్యారంటీలను ప్రారంభించడం జరిగింది. ఇక ఉన్నటువంటి ఏవైతే గ్యారంటీలు ఉన్నాయో ఆ గ్యారంటీలను కూడా ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. ఈ నెల 28 నుంచి దరఖాస్తుల స్వీకరణ వచ్చే నెల 6 వరకు కొనసాగుతుంది. ప్రజలు ఎక్కడా అసౌకర్యానికి గురి కావద్దు. ఎందుకంటే ఈ కేసీఆర్ పాలనలో పల్లెలు, పట్టణాలు, గూడాలు, చెంచుపేటలోనే తేడా లేకుండా స్థానికంగా ఉపాధి లేక నీళ్లు తెచ్చిన వాడిని దొంగ మాటలు చెప్పిన ఈ టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా నీళ్లు తీసుకురాలేదు కల్వకుర్తి ప్రాంతంలో. కానీ అదేవిధంగా కల్వకుర్తి ప్రాంతంలో 16 గ్రామాలకు వచ్చిన ఈ నియోజకవర్గం మొత్తానికి అచ్చంపేట నియోజకవర్గంలో ఎక్కడ కూడా సాగునీరు రాలేదు. ఈ దొంగల సాగునీరు తీసుకురాలేదు. అదేవిధంగా డిఎల్ఏ ప్రాజెక్టులో, కేఎల్ఏ ప్రాజెక్టులో భూ కాలువ నిర్మాణంలో భాగంగా భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే చాలా వందలాది మందికి ఇంకా డబ్బులు చెల్లించాల్సి ఉంది. భూమికి సంబంధించి దొంగలు చెల్లించలేదు. కాబట్టి ఏదైతే టీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పులు ఉన్నాయో మేము అవి చెయ్యం. ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పథకాలు అందించడం జరుగుతుంది కోణంలో పొంగులేటి, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి పేర్కొనడం జరిగింది.